ప్రేక్షకులందరికీ నమస్తే. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశ్వరాయ. మనకు నిన్నటి నుంచి ఒకటే న్యూస్ మనం వింటున్నామండి. అదేంటంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు. మీ అందరికీ తెలిసిందే ప్రేక్షకులు, ఆ లడ్డూలో మనము స్వచ్ఛమైన గోవు నెయ్యిని వాడతాము. అది ఎప్పటి నుంచో వస్తున్న పరంపర, ఒక గత నాలుగు ఐదు వందల సంవత్సరాలుగా. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లో ఆయన ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
సో విన్నారు కదా ప్రేక్షకులు, అక్కడ వాడబడే ఏదైతే గోవు నెయ్యి ఉందో, తిరుపతి లడ్డుకు వాడే గోవు నెయ్యిలో దాంట్లో కల్తీ ఉంది అని ఆయన చెప్తున్నారు. ఆ కల్తీ కూడా దేంతో చేశారంట? ఏదో ఆయిల్ పెడితే ప్రాబ్లం ఉండేది కాదండి. గోవు కొవ్వు నుంచి తీసిన కల్తీ, తర్వాత అలాగే చేపల నుంచి వచ్చే ఆయిల్, అంటే ఇది నాన్ వెజిటేరియన్ సోర్సెస్. అంటే జంతువుల నుంచి వచ్చిన కొవ్వును తీసి తిరుపతి లడ్డూలో కలిపి దాంతో తిరుపతి లడ్డూను తయారు చేస్తున్నారండి. ఆ తయారు చేసేవాడు అంటే అది గవర్నమెంటా, పాలక మండలియా, ఇంకెవడైనా, ఎంత బలిసిన లెక్కండి ఇది. ఎంత బలుపుంటే తయారు చేస్తారు. అసలు ఆ దేవుడి మీద నమ్మకం ఉందా వీళ్ళకి? అలా ఎందుకు జరిగింది, ఎందుకు చేశారు? అంటే మేము ఏం చేసినా నడుస్తుంది అని ఒక కండకావరమా ఇది? ఇలాంటి కండకావరం చూసిన చూపెట్టిన ఒక పెద్ద అయినా ఏమయ్యాడో, ఎలా చచ్చాడో మనం ఆల్రెడీ చూసాం. సో అదే పరంపర నుంచి వచ్చిన ఈ వ్యక్తి, ఆర్ ఆ పొలిటికల్ వ్యక్తి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కావలసుకొని చేశాడా?
నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మన కర్ణాటక నుంచి నంది ప్రోడక్ట్స్ ఉన్నాయి, అక్కడి నుంచి ఈ గోవు నెయ్యిని తీసుకుంటారంట టీటీడీ వాళ్ళు. పోతే వాళ్ళు కూడా చెప్తున్నది ఏంటంటే గత నాలుగైదు సంవత్సరాలుగా గోవు నెయ్యి తీసుకోవట్లేదు, మా దగ్గర నుంచి ఆర్డర్ పెట్టడం లేదు అని అంటున్నారు. అంటే ఆర్డర్ పెట్టడం లేదు అంటే మరి ఎక్కడి నుంచి వస్తుంది గోవు నెయ్యి? టెండర్ పెట్టారు, తీసుకున్నారు, డబ్బుకు కక్కుర్తి పడ్డారా? అది మీ డబ్బు కాదురా, మా డబ్బు అది. మేము ఏదైతే ఆ హుండీలో వేస్తామో, లేకుంటే మేము వచ్చి అక్కడ ఏవైతే ఈ పూజలకి వాటికి డబ్బులు కడతామో దాని నుంచి వస్తుంది. తిరుపతి లడ్డు కూడా మాకేం ఫ్రీగా ఎవరు ఇవ్వట్లా, మేము డబ్బులు కడితే ఇస్తున్నాము. అలాంటి తిరుపతి లడ్డూలోనే గోవుది కొవ్వు కలుపుతారా? ఎంత బలిసి ఉండాలరా మీకు అసలు. ఆ దేవుడు అంటే కూడా భయం లేదారా మీకు? దేవుడు అంటే కూడా మీకు భయం లేదా? ఎలాంటి సన్నాసులరా మీరు, ఎలాంటి వాళ్ళు అసలు? అలా చెయ్యాలనే ఊహనే ఎలా వచ్చింది మీకు? కనీసం చెక్ చేసుకోవాలనే కామన్ సెన్స్ లేదా మీకు? ఇన్ని ఫండ్స్ ఉన్నాయి, ఇన్ని కోట్ల డబ్బులు ఉన్నాయి కదా మావి, ఎన్నో ఫండ్స్ వస్తాయి, బ్యాంక్లో వేసిన డబ్బుల నుంచి ఇంట్రెస్ట్ వస్తుంది, భోజనం సరిగ్గా పెట్టరు, దాంట్లో కల్తీ చేస్తారు, లడ్డూలో కల్తీ చేస్తారు. ఎంత బలుపుంటే చేస్తారు మీరు ఈ పని. అయితే ఇది కల్తీ నెయ్యి అని కూడా అక్కడ మాజీ టీటీడీ పాలక మండలి సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇదే మాట చెప్తున్నాడండి. అంటే వీళ్ళు ఎంత కండకావరం పట్టిన వాళ్ళు చూడండి ప్రేక్షకులు, ఎంత కండకావరం పడితే ఇలా చేస్తారు. అసలు మానవ మాతృడు ఎవడన్నా దేవుడికి అగేన్స్ట్గా వెళ్తాడా? దేవుడి విషయంలో ఇలాంటి తప్పు చేస్తాడా? కావలసుకొని చేసినా లేదంటే యాదృచ్ఛికంగా జరిగిన, తెలియక జరిగిన తప్పు తప్పే, దీనికి పర్యవసనాలు ఉంటాయి. సో ప్రేక్షకులు, ఇదే సందర్భంగా మనం మన గుళ్ళని కూడా ఫ్రీ చేసుకునే ఒక అవకాశం దక్కింది. సో మనము ఖచ్చితంగా గొడవ చెయ్యాలి, మన గుళ్ళను మనం విడిపించుకోవాలి. ఎప్పుడైతే గుళ్ళు మన చేతిలోకి, మన హిందూ సంఘాల చేతిలోకి వస్తాయో అప్పుడు మనం వాటిని కరెక్ట్గా సరైన విధంగా మనం నిర్వహించుకోగలం. సో ఈ విషయమై మీరు ఏం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అందరికీ చేరాలి ప్రేక్షకులు ఈ వీడియో. మనం ఎంతో పరమ పవిత్రంగా భావించే స్వామివారి ప్రసాదంలో ఇంత నిర్లక్ష్యం, ఇంత ఉన్మాదం జరుగుతుందని మన హిందువులకి తెలియాలి. సో ప్రేక్షకులు, ఇంకా నాకు సెలవియండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నమో వెంకటేశ్వర.